ప్రైజ్ the lord ప్రియులారా, ప్రభు మాట్లాడుతుండగా విందాము. దేవుడు మనకు మన విషయంలో ఆయన నమ్మకంగా ఉంటాడు. అంటే నమ్మకం అంటే ఏంటి? ఆయన అన్ని విషయాల్లో మనకు హెల్ప్ చేస్తూనే ఉంటాడు. చూడండి, సూర్యుడు ఉదయించడం మానడం లేదు, మనకు గాలి ఆగడం లేదు. సో మనకు ఆయన ఇవ్వాల్సినవన్నీ మనకు ఫ్రీగా ఇస్తున్నాడు. గాలికి మనం ఏం పే చేయట్లేదు, సూర్యుని రశ్మికి మనం ఏం పే చేయట్లేదు, సో వాటర్కి, సో ఇవన్నీ కూడా దేవుడు ఫ్రీగానే ఇస్తున్నాడు. కానీ మనం ఏం చేసుకున్నామంటే గవర్నమెంట్లో పెట్టుకొని సో ట్యాక్సెస్ కలెక్ట్ చేయడం ఇవన్నీ జరుగుతున్నాయి. అంటే ఏంటి? దేవుడు నమ్మకంగా ఉన్నాడు. సూర్యుడు అలాగే ఉన్నాడు. అంటే సూర్యుడు ఉన్నాడు అంటే ప్రభు ఆయన చిత్తంలో మనం ఉన్నట్టే లెక్క. కాబట్టి దేవుడు ప్రతి విషయంలో సూర్య చంద్ర తారలను అవి వాటిని చూస్తుంటే దేవుడు ఎంత నమ్మకమైన వాడు, ఎన్ని ఏండ్ల నుంచి ఆయన అట్లా నమ్మకంగా ఉన్నాడు. మనం నమ్మదగని వారమైనను దేవుడు నమ్మదగిన వాడుగా ఉన్నాడు. సో ఆయన భూమి ఆకాశములు ఎప్పటి నుంచో అలాగే ఉన్నాయి మన బైబిల్ ప్రకారం చూస్తే. సో అన్ని విషయాల్లో ఆయన నమ్మకంగా ఉన్నాడు. అయితే ఆ నమ్మకంగా ఉండడం అనేది మన నుంచి కూడా ఆయన కోరుతున్నాడు. సో ఆయన ఎన్నో ఏళ్ళ నుంచి, కోట్ల కోట్ల సంవత్సరాల నుంచి ఆయన నమ్మకంగా ఉన్నాడు. మనం బతికితే మహా 70-80 ఏళ్ళు బతుకుతామేమో. ఈ చిన్న స్పాన్లో కూడా మనము నమ్మకంగా ఉండాలనేది ప్రభు చిత్తం. ప్రతి గడియ, ప్రతి నిమిషం దేవుడు మనల్ని నమ్మకంగా ఉన్నావా లేవా అని చూస్తుంటాడు ప్రతి విషయంలో. So it is very important to be steadfast and faithful. గట్టిగా మనం దేవుని కోసం నిలబడాలి. తర్వాత మనం అన్ని విషయాల్లో నమ్మకంగా ఉండాలి. దేవుడు మనల్ని నమ్మదగిన వారుగా చూడాలి. అంటే మనం అనొచ్చు, చాలా విషయాల్లో పడిపోతుంటాం, మనమేం నమ్మదగిన వారం అని అంటాం, కరెక్టే. కానీ వెంటనే రిపెంట్ కావడము, మన మార్గాన్ని మార్చుకోవడం, ఇదే కదా క్రిస్టియానిటీ అంటే. మనము we are not perfect, but we are striving to be perfect. మనము పడుతూ లేస్తూ పడుతూ లేస్తూనే కదా నడక నేర్చుకుంటాము. So we should walk in Christian life so that our stumbling will be less, కొంచెం తక్కువ అయ్యి ఆ సిన్ రేర్ అయిపోయేటట్టు మనము ఒక స్టెడ్ ఫాస్ట్గా నడుస్తున్న వాళ్ళు మళ్ళీ మళ్ళీ పడతారా? పడరు కదా. సో అలాగా మనం నమ్మకంగా ప్రభు కోసం అన్ని విషయాలు, బైబిల్ చదవడం విషయంలో, వర్షిప్ చేయడం విషయంలో, ప్రతి విషయంలో, నిజాలు మాట్లాడే విషయంలో, మన టైత్స్ ఇవ్వడం విషయంలో, ప్రతి విషయంలో దేవుడు మనల్ని నమ్మకంగా ఉండాలని కోరుతున్నాడు. నమ్మకంగా ఉన్న వారికే దేవుడు బహుమానాలు ఇస్తాడు. అంటే ఆయన స్వరూపంలోకి మనం ఎదుగుతాం. ఆయన నమ్మదగిన వాడు కాబట్టి మనం కూడా ఆయన పోలికలో ఉండాలన్నదే ప్రభు చిత్తం. కాబట్టి శ్రమలు వచ్చినప్పుడు, ఇరుకులు ఇబ్బందులు వచ్చినప్పుడు వెంటనే మనము దారి మళ్ళకూడదు. ఎందుకంటే అలా చేస్తే ముందు బ్లెస్సింగ్స్ కూడా పోతాయి. దేవుడు మనకు సాయం చేయను గాక. ఆమేన్.